కృష్ణం వందే జగద్గురు. శ్రీ రాధాకృష్ణ యాదవ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మహిళలకు, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులు, ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మామూలుగా అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి శ్రావణ మాసంలో వచ్చే అష్టమి రోజు అందరూ ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ లోకంలో ఉద్భవించిన రోజు జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏమంటే, జన్మాష్టమి అయిన నెల రోజుల తర్వాత ఈరోజు ఇక్కడ జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఏంటి అనేది కొంతమందికి అనుమానం ఉండొచ్చు. కానీ శ్రీకృష్ణ భగవానుడి జన్మాష్టమి వేడుకలు కేవలము ఆయన ఆవిర్భవించిన రోజు మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా జరుపుకోవచ్చు. అంతటి దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు. ఎందుకంటే మనకు తెలుసు, భగవంతుడు లోకాన్ని ఉద్ధరించడం కోసము, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసము, రాక్షస సంహారం కోసము అనేక అవతారాలు ఎత్తాడు.
ప్రతి అవతారానికి కూడా ఒక పరమార్థం ఉంటుంది. ఒక రాక్షస సంహారం కోసమో, ఒక జాతిని ఉద్ధరించడం కోసమో ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో భగవంతుడు అవతరిస్తాడు. నరసింహస్వామి అయినా, రాముడైనా, ఇంకొక దేవుడైనా, ఏ అవతారంలో అయినా. కానీ శ్రీకృష్ణ అవతారము చాలా ప్రత్యేకమైనది. కేవలము ఒక రాక్షస సంహారం కోసం మాత్రమే కాదు, యుగాలు మారినా, తరాలు మారినా మానవ జాతిని ఉద్ధరించడానికి అవతరించిన దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు. మనందరం అనుకుంటుంటాము శ్రీకృష్ణుడు అంటే చిన్ని కృష్ణుడు, చిలిపి కృష్ణుడు, గోపికలు, అష్టభార్యలు, ఆయన అనేక రకాలుగా జీవితాన్ని చాలా ఆహ్లాదకరంగా గడిపారు శ్రీకృష్ణ భగవానుడు అనే విషయాన్ని మనం సినిమాల్లో చూసేదాన్ని కానీ మనం చదువుకునే కథల్లో కానీ ఉంటుంది. రామావతారంలో భగవంతుడు అనేక రకాలైన కష్టాలు పడ్డాడు, శ్రీకృష్ణుడు ఎటువంటి కష్టాలు పడలేదు అనే విషయము మనం చాలా చోట్ల చదువుకుంటుంటాము. కానీ భగవంతుడు ఎత్తిన అవతారాలన్నింటికంటే కూడా ఎక్కువ కష్టాలు ఎదుర్కొన్నది ఎవరంటే శ్రీకృష్ణ భగవానుడు. ఆయన పుట్టిందే చెరసాల నుండి ఆయన అవతారం మొదలు పెడితే 7 సంవత్సరాలు వచ్చే లోపు సుమారు 30 సార్లు హత్యా ప్రయత్నం జరిగింది కేవలము ఒక్క శ్రీకృష్ణుడి మీదే. అదేవిధంగా ఆనాడు జరిగిన కురుక్షేత్రంలో కావచ్చు, ద్వాపర యుగంలో జరిగిన రాక్షస సంహారం కావచ్చు, అనేక రకాలుగా మానవ జాతిని ఉద్ధరించడంతో పాటు వచ్చే తరాలను, వచ్చే యుగాలను ఉద్ధరించడానికి, మనిషి జీవితాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణ భగవానుడు అందించిన భగవద్గీత ఏదైతే ఉందో దాన్ని ప్రామాణికంగానే ఈ రోజు మానవ జీవితం జరుగుతోందనే విషయాన్ని కూడా మనందరం గుర్తించాలి. మనిషి ఏ విధంగా జీవించాలి, ఎలాంటి ప్రమాణాలు మనం పాటించాలి అనే విషయం పైన పూర్తిగా ఒక స్పష్టమైన విషయాలను పొందుపరిచి మానవుడికి భగవద్గీతను అందించిన దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు. గో సంరక్షణ గురించి, గో పోషణ గురించి, గో సంరక్షణ అవసరం గురించి ఆయన చాలా చక్కగా వివరించాడు. ఎందుకంటే మనిషి జీవితానికి ఆవు ద్వారా వచ్చే ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి ఎంత ప్రాధాన్యతో మనందరికీ తెలుసు. ఆ గో సంరక్షణ, గో వృద్ధి జరగకపోతే మనిషికి జరిగే నష్టంతో పాటు ఆ దేవదేవుడికి కూడా ఎన్నో రకాలుగా అపచారాలు జరుగుతాయని చెప్పడానికి ప్రత్యక్షంగా ఈ రోజు మనం గత కొన్ని రోజుల నుండి చూస్తున్నాము. కలియుగ దైవము తిరుమలలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి టీటీడీ విషయంలో గో సంరక్షణ చేయకుండా వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడి బయట నుండి ప్రసాదాల్లో వినియోగించే నెయ్యి తీసుకురావడం ద్వారా అక్కడ అనేక రకాలైన కల్తీలు చేసి అనేక రకాలుగా స్వామివారికి అపచారం చేయడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు స్వామి భక్తులు తీసుకునే నైవేద్యం ప్రసాదంలో కూడా అనేక రకమైన నిషేధిత వస్తువులు కలిపారనే విషయాన్ని ఈ రోజు మనం చూస్తుంటే నిజంగా చాలా బాధగా ఉంది. ఇది దేవుడికి జరిగిన అపచారము, ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది హిందువులకు, హిందువుల నమ్మకానికి జరిగిన అపచారము. దీనంతటికీ కారణము గో సంరక్షణ జరగకపోవడము, గోవుల మీద దాడులు జరగడము, గోవులు వృద్ధి చెందకపోవడము. ఆనాడు శ్రీకృష్ణ భగవానుడు బలరాముడితో కలిసి ఏదైతే మానవ జీవితానికి సందేశాన్ని ఇచ్చారో, శ్రీకృష్ణుడు గోపాలుడైతే గోవుల సమృద్ధికి సంబంధించి, అదేవిధంగా బలరాముడు వ్యవసాయానికి సంబంధించి, ఆధారానికి సంబంధించి ఏదైతే ఉపదేశించారో వాటిని మనం పాటించకపోతే రాబోయే రోజుల్లో జరిగే ఉపద్రవాలన్నింటినీ కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాన్ని మనందరం గుర్తించాలి. శ్రీకృష్ణ భగవానుడు అందించిన గీతను, భగవద్గీతను కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు చదవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము ఇతర మతస్థులను తీసుకున్నట్టయితే ఈ రోజు మహమ్మదీయులు తీసుకుంటే రోజుకు 4 సార్లు 5 సార్లు నమాజ్ చేస్తారు, ఖురాన్ చదువుతారు. అదేవిధంగా క్రిస్టియన్లు తీసుకుంటే బైబిల్ చదువుతారు. కానీ ఈ జాతికి, ఈ ప్రపంచానికి మూలాధారము, మనిషి జీవితానికి మూలమైన భగవద్గీతను హిందువుల్లో ఎంతమంది చదువుతారు, అర్థం చేసుకుంటారు, దాన్ని పాటిస్తారనే దాన్ని ఈ రోజు మనం తీసుకుంటే ఇది ఎంతవరకు పాటిస్తున్నామనే విషయాన్ని మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. శ్రీకృష్ణ భగవానుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి ఆయన చెప్పిన భగవద్గీతను పాటించి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
Shri Bodi Ramachandra Yadav ಅವರು ಅಧ್ಯಕ್ಷರು, ಭಾರತ ಚೈತನ್ಯ ಯುವಜನ.
ಅಣ್ಣ, ಒಂದ್ ನಿಮಿಷ.